చోరీ కేసులో ఇద్దరు నిందితుల్ని పరవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ఎస్పీ దీపిక వివరాల్ని బుధవారం మీడియాకు వెల్లడించారు. గత నెల రెండు వందల డెబ్బై ఐదు పరవాడ సాలపువానిపాలెంకు మండలంకు చెందిన వంటాకు ఎరుకునాయుడు ఇంట్లో చోరీ జరిగింది. బాధితుడి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు అనకాపల్లి టౌన్, విజయనగరం ప్రాంతాల్లో కూడా ఇటీవల చోరీకి పాల్పడిన వడ్డాది పోలరాజు అలియాస్ భీమా, నలభై ఐదు కోడిపందాల వీధి, వన్ టౌన్, విశాఖ, చినమాన ఎల్లాస్ ముప్పై రెండు చెప్పలుప్పాడ, విశాఖ పాత నేరస్తుడుల హస్తం ఉందని ప్రాథమికంగా గుర్తించారు. ఎరుకునాయుడు ఇంటి తాళం పగలగొట్టి బీరువాలో ఈ ఏడు తులాల బంగారం, ఇరవై గ్రాముల వెండి చోరీ చేశారు. ఎస్పీ దీపిక ఆదేశాలతో Paravada D S P, Paravada C I, C C S inspector ఆధ్వర్యంలో రెండు బృందాలు ఈ చోరీ కేసును ఛేదించారు. పోలరాజు, ఎల్లాజీలు నల్లా వెంకటేష్ అనే వ్యక్తి వద్ద దాచారన్న సమాచారంతో ఆయన వద్ద నుంచి పన్నెండు లక్షల విలువైన పదిహేడు తులాల బంగారం సొత్తు స్వాధీనం చేసుకున్నట్టు ఎస్పీ తెలిపారు. ఈ కేసులో ప్రతిభ కనబర్చిన Paravada C I R Mallikarjunarao, C C S C I K Appalanaidu, S I P Ramesh, Paravada A S I B Y Naidu, B V S C Naidu, C C S A S I K J B J P Kumar, ఎస్సీలు అప్పలరాజు, రామకృష్ణలను ఎస్పీ దీపిక అభినందించారు.
లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో డిస్ట్రిక్ట్ లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్ లో జరిగిన ఒక క్రైమ్, ఈ మూడు క్రైమ్స్ ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి seventeen tolas gold, twelve lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్డ్ ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate C I Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో ఎయిటీ పర్సెంట్, మూడు కేసెస్ కలిపి ఎయిటీ పర్సెంట్ పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తాం. పోతం కూడా గోల్డే పోయింది. మనం రికవర్ చేయని ఓన్లీ ఒక ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ ఒకటి చెప్పారు మనకి, అది ఒకటి రికవర్ అవ్వలేదు. గోల్డ్ అయితే మొత్తం రికవర్ చేసాము. మనకి కేసెస్ ఉన్నది పరవాడ పోలీస్ స్టేషన్ లో ఉంది, అనకాపల్లి రూరల్ స్టేషన్ లో ఉంది, ఇంకొకటి విజయనగరం Vizianagaram rural, Anakapalli town, Vizianagaram rural, Anakapalli town station, Vizianagaram rural station, Paravada station. ఇది డిటెక్ట్ చేసిన వాళ్ళు, రికవర్ చేసిన వాళ్ళు పరవాడ స్టేషన్ లో చేశారు. మొత్తం దర్యాప్తులో అయితే మూడు కేసెస్ వాళ్ళు చేసింది తెలిసింది. మూడు కూడా house breakings, night house breakings cases తెలిసింది.
అనకాపల్లి టౌన్లో కేసు ఎక్కడ ఉంది? అనకాపల్లి టౌన్లో.
అనకాపల్లి టౌన్ లో కూడా ఒక కేసు అది. అది లాస్ట్ ఇయర్ డిసెంబర్ లో జరిగిన కేసు, ఎన్జిఓస్ కాలనీ. అది ఎవరు ఇల్లు? అవును. దాంట్లో మొత్తం పోయింది సెవెన్ అండ్ హాఫ్ తులాస్ అప్పుడు పోయిందని. దాంట్లో హారమును నెక్లెసెస్ రికవర్ చేస్తాం జరిగింది. ఓకే.
జేబులో.